కుటుంబానికి కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా 307 రూపాయలు వచ్చే విధంగా పనిచేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా 30,700 రూపాయలు ప్రతి కుటుంబానికి అందాలనేది మా యొక్క సామర్థ్యానికి యొక్క ఆశ మరియు ఆకాంక్ష. వచ్చే సంవత్సరానికి ఎక్కువ మంది 100 రోజులు పూర్తి చేసుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే ఈ విధంగా మనం పూర్తి చేసి పనిచేసి చేయడం వల్ల మనకే ఉపయోగంతో పాటు మన గ్రామ పంచాయతీకి కూడా నిధులు వస్తాయి. అది అసలు మీకు తెలిసే ఎవరికైనా విషయం. మన ఉపాధి హామీ పథకంలో మనం పనిచేస్తే కనుక ఒక 100 రూపాయలు మనం పనిచేసామనుకోండి, 100 రూపాయలు మీకు గవర్నమెంట్ ఇవ్వడంతో పాటు అదనంగా మన మండల యూనిట్కి 40 రూపాయలు, అనగా 1 లక్ష రూపాయలు పనిచేస్తే ఒక 40,000 రూపాయలు మండల యూనిట్కి మెటీరియల్ కాంపోనెంట్ రూపంలో వస్తుంది. ఈ మెటీరియల్ రూపంలో వచ్చిన దాంతో మన గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, సచివాలయం బిల్డింగ్ కావచ్చు, ఏవైనా సరే మన ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారానే ఖర్చు చేస్తున్నాం. అంటే మీరు కష్టపడిన డబ్బులతోనే ఈ యొక్క సీసీ రోడ్లు కానీ, ఈ యొక్క గ్రామ పంచాయతీలు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ నిర్మించబడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి 100 రోజులు పూర్తి చేసుకునే విధంగా పనిచేసుకోవాలి. ఎక్కువ గ్రాంట్లు మన పంచాయతీకి వచ్చే విధంగా చేసుకుని ఈ యొక్క గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్.